Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు స్థానిక పోలీస్ స్టేషన్లో విజయవాడ rural DCP K M Maheshwar Raju press meet. తిరువూరులో ఆటోలో ప్రయాణిస్తున్న మహిళ నుండి బంగారు నగలు చోరీ కేసులో నిందితురాలి అరెస్ట్. చోరీ జరిగిన ఇరవై నాలుగు గంటల్లో కేసును ఛేదించి నిందితురాలిని అరెస్టు చేసి దొంగిలించబడిన మొత్తం బంగారాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు. రెండు వందల డెబ్బై ఐదు గ్రాముల బంగారు విలువ సుమారు పదమూడు లక్షల విలువ ఉంటుందని పోలీసులు అంచనా. కేసును ఛాలెంజ్గా తీసుకుని త్వరితగతిన ఛేదించిన పోలీసులకు రివార్డులు అందజేసి అభినందించిన డీసీపీ కెఎం మహేశ్వర్ రాజు.
స్వాగతం, నమస్కారం. ఏడో తారీఖున మనకు పోలీస్ స్టేషన్లో, తిరువూరు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ ఫిర్యాదుదారు వచ్చి కంచి నవ్యశ్రీ, తండ్రి వెంకటేశ్వరరావు, ఇరవై సంవత్సరాలు, పాత తిరువూరు. కంప్లైంట్ వివరం ఏంటంటే, వాళ్ళు విజయవాడ నుంచి తిరువూరికి వస్తూ వస్తూ ఉండగా ఒక బస్సులో వచ్చారు. బస్సులో నుంచి తిరువూరులో దిగి మళ్ళా ఆటోలో ఒక ఆటోలో ఎక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి చూసుకోగా వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగ్లో ఉన్న బంగారపు ఆభరణాలు దాదాపు రెండు వందల డెబ్బై ఐదు గ్రాముల ఆభరణాలు ఎవరో తెలియని వ్యక్తులు దొంగిలించినట్టుగా మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనకు ఆ రోజు అంటే ఏడో తారీఖు సాయంత్రం ఆరున్నరకి కంప్లైంట్ రావడం జరిగింది. ఈ నేరం జరిగిన సమయం వచ్చి దాదాపు ఒకటిన్నర గంట ప్రాంతంలో జరిగింది. వాళ్ళు ఇంటికి వెళ్ళి బ్యాగులు అవన్నీ చూసుకొని ఆరున్నరకి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ కంప్లైంట్ని కంప్లైంట్ని crime number three fifty nine of twenty twenty four under section three nought three clause two of B N S section కింద కేసు నమోదు చేసి, ఇది రెండు వందల డెబ్బై ఐదు గ్రాములు కాబట్టి దాదాపు పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల విలువ కలిగిన ఆభరణాలు కాబట్టి ఈ క్రైమ్ని గ్రేవ్ క్రైమ్గా పరిగణించి సిఐ గారు, తిరువూరు సిఐ గారు గిరిబాబు గారు దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మన అనుమానాస్పదమైనటువంటి ప్రాంతాలు, ఆమె ప్రయాణించిన బస్సు ఏరియా, తర్వాత ఆటో దిగిన దిగి మళ్ళీ ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిన ఆటో ఆటోలో ఎక్కి ఇంటికి వెళ్ళిన ప్రాంతాలలో ఉన్న ముఖ్యమైన ప్రదేశాలలో ఉన్న సీసీ కెమెరాలను వెంటనే పరిశీలించడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు ఒక దగ్గర కొంత అనుమాన కొంత సరిగా క్లారిటీ రాకుండా వచ్చినంత జరిగింది. ఆ క్లూ తీసుకొని అదే ఆ ఆటో ప్రయాణించిన మార్గంలో ఇంకా కొన్ని ప్రాంతాలలో సీసీ కెమెరాలు వెరిఫై చేస్తే ఒక దగ్గర కొంచెం క్లారిటీగా రావడం జరిగింది. ఈ ఆటోలో ఈమెతో పాటు యాక్చువల్గా వీళ్ళు భవానీపురంలో బంగారాభరణాలు తీసుకుని తిరువూరుకు వస్తున్న సందర్భంలో ఒక ఆర్టీసీ తిరువూరు ఆర్టీసీ బస్ ఆర్టీసీ బస్సులో ప్రయాణించడం జరిగింది. చీమలపాడు అనే ఏరియాలో ఒక ఇద్దరు ఆడ వ్యక్తులు ఈ అదే బస్సు ఎక్కడం జరిగింది. ఎక్కి ఈ ఫిర్యాదుదారుడు ప్రయాణిస్తున్న సీటు పక్కన కూర్చోవడానికి ప్రయత్నించడం జరిగింది. ప్రయత్నించినప్పుడు వీళ్ళు అక్కడ సీటు ఇవ్వకపోవడం, మళ్ళీ వచ్చి అదే సీటు పక్కన కూర్చోవడం, కొద్దిగా అక్కడ అనుమాన అనుమానాస్పదమైన సిచ్యువేషన్ ఏర్పడింది. అక్కడ వాళ్ళు అక్కడే ఈ ఇద్దరు ఎవరైతే నేర నేరం చేశారో ఇద్దరు ఆడ వ్యక్తులు, ఆ ఆడ వ్యక్తులు అక్కడ బస్సులోనే దొంగతనం చేయాలి అని ప్రయత్నించారు. కానీ బస్సులో వీలు కాకపోవడం వల్ల వీళ్ళు మధి మధిర ప్రాంత మధిర సెంటర్లో తిరువూరులో దిగిన వెంటనే వీళ్ళని గమనిస్తూ మళ్ళీ వాళ్ళు ఎక్కిన ఆటోలోనే ఈ ఆడ వ్యక్తులు కూడా నేరం చేసిన ముద్దాయిలు కూడా అదే ఆటోలో ఎక్కడం జరిగింది. ఆటోలో ఎక్కి ఒకరు ముందు కూర్చున్నారు, ఒకరు వెనకాల కూర్చొని చాలా చాలా చాకచక్యంగా వీళ్ళు పక్క తీసుకొచ్చినటువంటి బ్యాగ్లో ఉన్న బంగారు ఆభరణాల బాక్స్ని తీసుకోవడం, ఆ బాక్స్ను కూడా ఆ బాక్స్లో బంగారు ఉందా లేదని ఇమీడియట్గా వేలుతో నొక్కి చెక్ చేసుకుని బంగారు ఉందని కన్ఫర్మ్ చేసుకుని వెంటనే దాన్ని చాలా చాకచక్యంగా ఆ బ్యాగును తీసుకుని వేరే అదే వీళ్ళ ఇంటికంటే ముందు కొంత మధ్య భాగంలో ఇలాగ చెక్ చేశారు. ఇలా చెక్ చేయగానే ఏలు పెట్టుకుని నొక్కంగానే అది వచ్చేసి బంగారు తెలిసిపోయింది. వీళ్ళు అలా మధ్యలోనే ఆటో దిగేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. వెళ్ళిపోయి అంతవరకు క్లోజ్ వచ్చిన తర్వాత ఫర్దర్గా మనం ఇన్వెస్టిగేషన్లో సిఐ గారు నాలుగు టీములని నాలుగు దిక్కులా పంపించడం జరిగింది. నలుగురు ఎస్ఐలని ఒక బృందం ఒక బృందాన్ని ఇచ్చి తెలంగాణ చుట్టుపక్కల ఉన్న తెలంగాణ ప్రాంతాల మధిర, సత్తెనపల్లి, ఇటు రాజమండ్రి, ఏలూరు, విజయవాడ అన్ని ప్రాంతాలకి మన టీమ్స్ని డివైడ్ చేసి పంపించడం జరిగింది. ఈ క్రమంలో మనకు క్లూస్ డెవలప్ అవుతూ వచ్చాయి.
తర్వాత ఈరోజు నిన్న సాయంత్రం మూడు గంటల ప్రాంతంలో తిరువూరు పట్టణం శివారు ఆంధ్ర తెలంగాణ బోర్డర్ చెక్ పోస్ట్లో పశువుల సంత దగ్గర మన వాళ్ళు చెక్ చేస్తుండగా అనుమానాస్పద పరిస్థితుల్లో ఒక ఆమె తిరుగుతూ ఉంటే ఆమెను ప్రశ్నించినప్పుడు ఈ నేరం ఒప్పుకోవడం జరిగింది. వెంటనే అక్కడిని మధ్యవర్తుల సమక్షంలో ఐదు గంటల ప్రాంతం వరకు ఆమెను ఇంటరాగేట్ చేయడం, కన్ఫెషన్ స్టేట్మెంట్, నేర ఒప్పుకోలు పత్రం తయారు చేయడం, బంగారు కూడా ఆమె దగ్గర నుంచి మొత్తం పోయినటువంటి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ బంగారం యాజ్ it is ఇంటాక్ట్గా ప్రతి ఆభరణం కూడా ఎక్కడ చిన్న చిన్న కూడా ముక్క కూడా మిస్ కాకుండా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఆమె దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం, నేరం జరిగిన ఇరవై నాలుగు గంటల లోపే మన మైలవరం సబ్ డివిజన్లోని తిరువూరు సర్కిల్ పోలీసులు సిఐ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఏసీపీ గారి ఆధ్వర్యంలో తిరువూరు సర్కిల్ సిఐ గారు తర్వాత వారి బృందం అంతా కూడా చాలా క్లూస్తో సైంటిఫిక్గా టెక్నాలజీని ఉపయోగించి వెంటనే ఇరవై నాలుగు గంటల లోపలే కేసు ఛేదించి హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేయడం జరిగింది. ఇది మా సిపి గారు కూడా అందరినీ, ఈ బృందాన్ని అందరినీ, ఏసీపీ గారిని, సిఐ గారిని, ఎస్ఐస్ని అందరినీ కూడా ప్రత్యేకంగా విజయవాడ నగర సిటీ పోలీస్ కమిషనర్ గారు అభినందించడం కూడా జరిగింది. తర్వాత ఈ ముద్దాయి వివరాలకు వస్తే ఈమె పేరు మేకల లక్ష్మి, భర్త వెంకటేషు, నలభై రెండు సంవత్సరాలు, తెలగపాముల, సమ్మెటవారిగూడెం, చింతలపూడి గ్రామం, ఏలూరు మండలము. ఈమెతో పాటుగా ఇంకొక సహనిందితురాలు, వీళ్ళు ఇద్దరు రావడం జరిగింది. ఆ సహనిందితురాలి పేరు మనము చెప్పకూడదు, ఎందుకంటే ఇంకా అరెస్ట్ కాలేదు. ఈమె సంవత్సరాల నుంచి వీళ్ళు నేరాలు చేస్తున్నారు, ఎలాంటి నేరాలు చేస్తున్నారు. బ్యాగ్ లిఫ్టింగ్, అటెన్షన్ డైవర్షన్ అనే మోడస్ ఆపరెంట్లు వీళ్ళు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా బస్సుల్లోనూ, ఆర్టీసీ బస్సుల్లోనూ, ఆటోల్లోనూ వీళ్ళు ప్రయాణిస్తూ కొద్దిగా అబ్జర్వ్ చేసి బ్యాగుల్లో, దుస్తుల్లో ఏమైనా బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులు, ఈవెన్ విలువైనటువంటి చీరలుతో సహా వీళ్ళు గతంలో దొంగతనం చేసి వాటిని మళ్ళా తక్కువ ధరకు అమ్మేటటువంటి నేర చరిత్ర వీళ్ళకు ఉంది. ప్రస్తుతానికి ఒక నాలుగు పోలీస్ స్టేషన్లో వీళ్ళకు కేసులు లిస్టు సేకరించడం జరిగింది. అలాగే ఇంకా చాలా కేసులు ఉన్నాయని కూడా తెలుస్తుంది. తదుపరి దర్యాప్తులో ఈమె పైనటువంటి అన్ని, వీళ్ళ పైన ఉన్నటువంటి అన్ని కేసులు కూడా సేకరించి తదనుగుణంగా ఈమె పైన నిఘా పెట్టడం కోసం ఒక షీట్, సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేసి వీరు నివాసం ఉన్నటువంటి ప్రదేశానికి ఆ షీట్ను కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలకు తెలిసే తెలియజెప్పడం ఏంటంటే, విజ్ఞప్తి విజ్ఞప్తి ఏమంటే, ఇలాంటి వాళ్ళు ఆ, ఇలా నేరం చేస్తూ ఉంటారు. కొద్దిగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఆటోలలో ఎవరైనా ఇద్దరు వ్యక్తులు, ఆడ వ్యక్తులు మధ్యలో ఎక్కడ ఎక్కడం కానీ, బస్సులో ఎక్కి మన పక్కన కూర్చొని మన అబ్జర్వ్ చేయడం కానీ జరిగితే కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు చాలా చాకచక్యంగా మనకు తెలియకుండానే జిప్పు సౌండ్ రాకుండా తీసేయడం, ఆ బంగారు ఆభరణాలు తీసేసుకోవడం, మళ్ళీ జిప్పు వేసేసేయడం, అలాగా త్రీ మినిట్స్లోనే రెండు త్రీ టు ఫోర్ మినిట్స్లోనే వీళ్ళు తెలియకుండానే చేస్తారు. ఆటోలో సౌండ్ ఎక్కువ వస్తూ ఉంటుంది, బస్సులో సౌండ్ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ సౌండ్లో మనకు వాళ్ళు జిప్ తీసిన సంగతి కూడా తెలియదు అనమాట. అలాగా ఆ, నేరం చేసేటువంటి చరిత్ర ఆ, వీళ్ళకి ఉంది. కాబట్టి అది కొద్దిగా మన ప్రజలు కూడా అది అబ్జర్వ్ పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంకా అతి ప్రధానంగా చెప్పదగింది ఏంటంటే, ఈ కేసు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించడానికి కారణం సీసీ కెమెరాలు. సీసీ కెమెరాల వల్లనే మనకి ఇది ఫలానా వ్యక్తి అని చెప్పి మనకు దొరకడం, ఆ ఆ ఫోటో తీయడం, ఆ ఫోటో ఆ, నుంచి క్లూస్ రావడం, ఇలాగా మనకు లీడ్స్ అక్కడి నుంచి వచ్చినాయి అన్నమాట. సో మనకు ఆ, అందరూ కూడా తిరువూరు పట్టణంలో ఉన్నటువంటి షాపులు కానీ, అపార్ట్మెంట్స్ కానీ, గృహ సముదాయాలు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, ఆ, ఎక్కడ ప్రధాన కూడళ్లలో కానీ, బస్ స్టాండ్ ఏరియాలో కానీ, షాపింగ్ కాంప్లెక్స్లు ఎక్కడైనా కూడా విపరీతంగా మనం సీసీ కెమెరాలు పెట్టించాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ఉన్న వాటితో పాటు ఇంకా అదనంగా కూడా సీసీ కెమెరాలు పెట్టించడానికి ఆ, ముందుకొచ్చిన పెద్దలతో మేము పోలీస్ వారు సహకారంతో పెట్టించి వాటిని కమాండ్ కంట్రోల్కి అనుసంధానం చేసి నిరంతరం మన తిరువూరు ఆ, మండలంలోని అన్ని ప్రదేశాలు, ముఖ్యంగా తిరువూరు పట్టణం సురక్షితంగా ఉండడం కోసం మనము కృషి చేస్తాము. దీనికి ఆ, ముందుకు వచ్చినటువంటి పెద్దలతో మేము కలిసి పనిచేస్తాము. ఆ, మీ- మీరు కూడా ఈ, ఆ, పాత్రికేయ మిత్రులు కూడా ఆ, దీంట్లో ఆ, ఎవరైనా ఫలానా వాళ్ళు ఇట్లా పెడదాం అనుకుంటున్నారు సార్ అని మనం వస్తే డిస్కస్ చేసి, అలాగే మైలవరంలో కాంబర్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో ఏసీపీ గారు, సిఐ గారు అక్కడ మాట్లాడి తొంభై ఆరు తొంభై ఆరు కెమెరాలు పెట్టించడం జరిగింది. తిరువూరులో కూడా ఏసీపీ గారు, సిఐ గారు మాట్లాడుతున్నారు గ్రామం ఇక్కడ చుట్టుపక్కల పెద్దల వారితో. అన్ని రకాలైనటువంటి మనం ఇది చేసుకొని ఇంకొంచెం ఎక్కువ సీసీ కెమెరాలు, సీసీ సీసీ కెమెరాల వల్లనే చాలా ఉపయోగాలు ఉన్నాయనేది మనకు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. అందరూ కూడా తెలిసిన విషయం. దీని పరంగా కొంచెం మనం ఎంకరేజ్మెంట్ చేసి ఆ విధంగా ఆ, చేద్దామనేది ఉమ్, ఆలోచన. ఇరవై గారు విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారి ఆ, నేతృత్వంలో, సార్ యొక్క గైడెన్స్లో మేమందరం పనిచేస్తున్నాము. ఇక్కడ మైలవరం సబ్ డివిజన్ ఏసీపీ గారు ప్రసాద్ గారు, తర్వాత ఆ, తిరువూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గిరిబాబు గారు, ఎస్ఐస్ సత్యనారాయణ అండ్ వెంకట్రావు గారు, వీళ్ళందరూ కూడా ఆ, ఈ టీంలో చాలా ఇమీడియట్గా ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ గైడెన్స్ ఇస్తూ చాలా ఆ, నిబద్ధతతో పనిచేసి ఈ కేసును ఛేదించడం జరిగింది. వీరందరికీ పేరు పేరున పోలీస్ శాఖ విజయవాడ సిపి గారి తరఫున ప్రత్యేకంగా అభినందన అభినందించడం జరుగుతుంది.
హడావిడి.
మాదిరి టైంలో వచ్చింది సార్. అమ్మ నవ్యశ్రీ ఒకసారి.
మాతో పాటే దిగారు. మేము మాట్లాడుకున్న ఆటోలోనే మా సైడే అని చెప్తే ఆటోలోనే మా సైడ్ అని ఆటో అంకుల్ కూడా ఎక్కించుకున్నారు. మా ఆటోలోనే ఎక్కారు. సగం దూరం వెళ్ళాక ఇట్లా ఏం బ్యాగ్ అట్లా సౌండ్ వస్తుందని నేను చూస్తే ఇట్లా అట్లా సౌండ్ అనిపించింది. తర్వాత వాళ్ళు ఏం బాగానే ఉందని నేను చూసేసుకున్న తర్వాత వాళ్ళు రేగి చెట్టు దగ్గర దిగారు. తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయి చూసాక గోల్డ్ లేదు అసలు. అయితే ఇంకా ఫా ఎమ్మటే పోలీస్ తిరువూరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము. తర్వాత ఇక్కడ సార్ వాళ్ళందరూ ఇన్వెస్టిగేట్ చేసి సీసీ కెమెరాలు అన్నీ చూసి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళని పట్టుకున్నారు. ఇంకా సేమ్ ఏదైతే ఎంత గోల్డ్ అయితే పోయిందో అంత గోల్డ్ సేమ్ రిటర్న్ మాకు చూపించారు, మొత్తం తీసుకొచ్చేసారు. ఇక్కడున్న ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు తిరువూరులో ఉన్న సార్ వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేశారు మాకు. దానివల్లే ఇది ఇట్లా బాగా మాకు మంచిగా దొరికింది మొత్తం. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.